Medchal rural B J P O B C Morcha rural జిల్లా నూతన కమిటీని ప్రకటించడం జరిగింది. OBC మోర్చా రూరల్ జిల్లా అధ్యక్షులు మహేందర్ యాదవ్ ఆధ్వర్యంలో నూతన కమిటీ ప్రకటించి జిల్లా కమిటీ సభ్యులకు నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి జిల్లాల తిరుమల రెడ్డి గారు మరియు రాష్ట్ర ఓబీసీ మోర్చా నాయకులు గొంగళ్ల మహేష్ గారు, గుండ్ల ఆంజనేయులు గారు, రామోజీ గారు, శ్రీరాములు గారు, శంకర్ గారు, ఓబీసీ మోర్చా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Medchal rural B J P O B C Morcha rural జిల్లా నూతన కమిటీని ప్రకటించడం జరిగింది. OBC మోర్చా రూరల్ జిల్లా అధ్యక్షులు మహేందర్ యాదవ్ ఆధ్వర్యంలో నూతన కమిటీ ప్రకటించి జిల్లా కమిటీ సభ్యులకు నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి జిల్లాల తిరుమల రెడ్డి గారు మరియు రాష్ట్ర ఓబీసీ మోర్చా నాయకులు గొంగళ్ల మహేష్ గారు, గుండ్ల ఆంజనేయులు గారు, రామోజీ గారు, శ్రీరాములు గారు, శంకర్ గారు, ఓబీసీ మోర్చా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.